ఈరోజు సామాజిక చైతన్య రథయాత్ర మహబూబ్నగర్, గద్వాల్, వనపర్తి, కల్వకుర్తి, నల్లగొండ, సూర్యాపేట, అశ్వరావుపేట, సత్తుపల్లి దాటుకుంటూ ఈరోజు కొత్తగూడెం చేరుకుంది. ఈ సందర్భంగా ఘనంగా నాకు స్వాగతం పలికినటువంటి ఇక్కడ హాజరైనటువంటి పెద్ద సంఖ్యలో ఉన్న మహిళలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. కళాబృందం బుల్లెట్ వెంకన్న నా చిరకాల మిత్రులు, ఎప్పటి నుంచో ఉద్యమకాలం నుంచి నాతో ఉన్నారు ఆ బృందం అంతా. వారికి మీ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. రెండు మూడు అంశాలు ముఖ్యమైనవి ప్రస్తావిస్తా. ఎస్సీ, ఎస్టీ, బీసీలు 85 to 90% ఉన్నారు. వీళ్ళు నిజంగా చైతన్యవంతంగా ఉండి ఐక్యంగా ఉంటే 15% ఉన్నటువంటి అగ్రవర్ణాలు ఎట్టి పరిస్థితుల్లో రాజ్యాధికారంలోకి రారు. ఒక్క ఎమ్మెల్యే గెలవడు, ఒక్క ఎంపీ కూడా గెలవడు. మరి ఆ పరిస్థితి ఎందుకు లేదు అంటే ఇది మీ ఐక్యత లేకపోవడం కారణం. ఈ ఐక్యత రావాల్సిన అవసరం ఉంది. దానికోసమే ఇంతకుముందు మా రామనాథం గారు చెప్పినట్టు నేనైతే బ్రాహ్మణ్ కావచ్చు, కానీ నేను చిన్నప్పటి నుంచి పీడిఎస్ పాలిటిక్స్ చేసిన, లెఫ్ట్ ఓరియంటెడ్ ఐడియాలజీతో పనిచేసిన, సమసమాజ నిర్మాణం, అందరికీ సమాన అవకాశాలు అన్నది సోషలిస్టిక్ సెంటిమెంట్ అనేది మా గుండె లోపల పాతుకుపోయింది. ఆ కారణం చేత అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఆ కాన్సెప్ట్ మీదనే పనిచేస్తాం. అందుకనే సుదీర్ఘకాలం తెలంగాణ వస్తే మనందరి బతుకులు బాగుపడతాయనుకొని 369 మంది తొలి ఉద్యమంలో మరణిస్తే 12,000 మంది ఆత్మ బలిదానాలను నెక్స్ట్ టైం చేసుకున్నారు. ఆ అమరుల బలిదానాల పునాదుల మీద ఏర్పడ్డ తెలంగాణ మనం ఆశించినట్టుగా ఒక సామాజిక తెలంగాణ కాకపోవడం, ఇప్పటికీ ఎస్సీ, ఎస్టీ, బీసీ వర్గాలను అగ్రవర్ణాలు తొక్కివేయడం అనేది నన్ను తీవ్రంగా కలిచివేసింది. ఈ కారణం చేత నేను బయటికి రావడం జరిగింది. ఈ వర్గాలను చైతన్యపరిచి ఇంతకుముందు ప్రసాద్ జిల్లా అధ్యక్షుడు చెప్పినట్టు, సోమయ్య గారు చెప్పినట్టుగా నేను చెప్పుకుంటూ వస్తున్నా. మా టీఆర్ఎల్డి పార్టీని మళ్ళీ రివైవ్ చేసినాం. 2012లో టీఆర్ఎల్డి పార్టీ 2 ఏళ్ళు నడిపినాయి. మీకు జ్ఞాపకం ఉంటే ఇదే కొత్తగూడెంలో ఇదే ఆర్ఎల్డి సింబల్తో మా కార్పొరేటర్ గెలిచాడు. అప్పుడు ఈ వేరే పార్టీలకు అసలు బీజేపీ లాంటి పార్టీకి ఇక్కడ సీట్ లేదు. అప్పుడు గెలిపించినాం, ముగ్గురు సర్పంచ్ గెలిపించినాం వేరే వరంగల్ తొర్రూరు ప్రాంతంలో. అప్పుడు మాకు అలయన్స్ కూడా లేదు. ఇప్పుడు లక్కీగా బీజేపీ అలయన్స్ కూడా ఉంది. కాబట్టి అలయన్స్ పార్ట్నర్గా మాకు కొన్ని సీట్లు వాళ్ళు కేటాయిస్తారు. ఇవన్నీ కూడా సాధ్యమైనంత వరకు నేను ఎస్సీ, ఎస్టీ, బీసీలకే కేటాయించే సంకల్పంతో ఉన్నా. ఇవే కాదు, రేపు రాబోయే ఎన్నికలు కూడా మీరు వేరే పార్టీలో ప్రయత్నం చేసుకోండి, సీట్లు తెచ్చుకోండి, గెలవండి, మీకు వెన్నుదనే ఉంటాం మేము. అది సాధ్యమైన పక్షంలో మీకు అన్యాయం జరిగితే మీరు జ్ఞాపకం పెట్టుకోవాలి, అదే దిలీప్ కుమార్ ఆర్ఎల్డి ఉన్నది, మనం అక్కడ తలుపు తట్టచ్చు, అక్కడ మనకు బీఫారాలు దొరుకుతాయని మీరు జ్ఞాపకం పెట్టుకోండి. ఎందుకంటే మాకు హిస్టరీ ఉంది, 100% బీఫారాలు 100% 20 సీట్లు పోటీ చేస్తే SC ST బీసీలకే కేటాయించిన చరిత్ర మాది. 2014 జస్ట్ బిఫోర్ తెలంగాణ ఫార్మేషన్ 20 బీఫారాలు ఇస్తే 100% SC ST బీసీలకే ఇచ్చినారు. సరే, ఆయనకి ఎన్ని ఓట్లు వచ్చినాయి, గెలిచినా గెలవకపోయినా అది వేరే విషయం. ఎందుకంటే అప్పుడు బీఆర్ఎస్ ప్రబలంగా ఉంది. మనందరం కూడా జేఏసీ ద్వారా పోరాడిన ఆ క్రెడిట్ అంతా కూడా టీఆర్ఎస్కు దక్కింది. ఆయన 10 సంవత్సరాలు పరిపాలించినప్పుడు మనల్ని ఏదో ఉద్ధరిస్తాడు అనుకుంటే ఆ దొరగారి యొక్క దురాఘాతాలు, అవలక్షణాలు, లేకపోతే ధృతరాష్ట్ర పరిపాలన, కుటుంబ పాలన గురించి మీరు టీవీలు చూసేవాళ్ళు, యూట్యూబ్లు చూసేవాళ్ళు ఎన్నిసార్లు మాట్లాడినా వినుంటారు. ఎన్నోసార్లు చెప్పినా నమ్మకండి రా బాబు అని, అయినా నమ్మి రెండోసారి అధికారం తెచ్చింది. ఇక వాళ్ళు ఎంత అవినీతికి పాల్పడ్డారో నేనేం సర్టిఫికేట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. స్వయంగా ఆయన కూతురే నేను చెప్పిన దానికి అంతా సర్టిఫికేట్ ఇచ్చేసింది. చాలా అవినీతి జరిగింది, దానికి కారణం ఈయన ఈయన అన్నది. వాళ్ళ నాయన అని అంటలేదు, ఉన్నాడో లేడో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి రకరకాల కమిషన్లు తెలుస్తాయి, ఉన్నాడో లేదో తర్వాత చూద్దాం. కానీ అవినీతి జరిగింది అనేది ఒప్పుకున్నాను. ఆమె కంటే గొప్ప సాక్ష్యం ఏం కావాలి? అట్లాంటి ప్రభుత్వాన్ని కూలదోయడంలో కాంగ్రెస్తోనే సాధ్యపడితేనే నేను కూడా పోయినా ఆ పార్టీ. కోమటిరెడ్డి రాజగోపాల్ గారితో పాటు, వెంకటరెడ్డి గారితో పాటు, మోతుపల్లి నర్సుతో పాటు ఇక బీజేపీతో సాధ్యపడదు, ఈ దురాగత పాలన అంతం చేయాలనే సంకల్పంతో పోతే ఆయనకు 10 ఏళ్ళు పడితే వీళ్ళకి 10 నెలలే పట్టింది. సేమ్ రిపీట్ అయింది. అరే అక్కడ ఆరుగురు దోపిడీ చేసిన బాబుని మనం ఘోషిస్తే ఇప్పుడు ఊరికి ఆరుగురు తయారయ్యారు. ఇదో ప్రాబ్లం అయిపోయింది. ఈరోజు నేను అనడం ఏంది, కొండా సురేఖ గారు చెప్పిండ్రు, మా సహచర మంత్రులు కమిషన్ ఇస్తే తప్ప పనులు వేరన్నారు. మనం అన్నది కదా, మంత్రి అంటుంది. అరే కమిషన్లు తీసుకొని పనిచేసే మంత్రులు మీరు మంత్రివర్గాలు ఉంచొచ్చా? సీఎం అనేవాడు ఆ మాట విన్నాక ఏం చేయాలి? తక్షణమే తీసేసి ఉద్యమకారులు పెట్టుకోవాలి. ఉద్యమకారులు లేరా నీ దగ్గర? కోమటిరెడ్డి రాజగోపాల్ ఇంటికి పోయి అప్పుడే ఎలక్షన్స్లో రాహుల్ గాంధీ ప్రామిస్ చేశాడు, నువ్వు పార్టీకి రా, ఆయనతో పోయినాడు, పార్టీ మారినా నీకు మంత్రి పదవి ఇస్తాడు. ఆయన పాపం నమ్మిపోయాడు, గెలుచుకొచ్చాడు. మళ్ళీ ఆయన ఇంట్లో పండుకుంటే పోయి భువనగిరి ఎంపీ ఓడిపోతాడు అనే భయానికి మళ్ళీ పోయి ప్రామిస్ చేశాడు, నువ్వు లే తిరుగు గెలిపించి మళ్ళీ మంత్రి చేస్తాడు. మళ్ళీ మర్చిపోయారు. 2 ఏళ్ళైంది పాపం కోమటిరెడ్డి రాజగోపాల్ లాంటి శక్తిమంతుడు, ఒక రకంగా నిజాయితీపరుడు ఇంట్లో పడుకునే పరిస్థితి. ఆ రకంగా తీవ్ర అసంతృప్తితో కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి 40-50 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ఇది ఒక విషమ పరీక్ష రేవంత్ రెడ్డికి. ఎట్లా సాల్వ్ చేసుకుంటున్నా తెలియదు. ఈ సమస్యకు ఆయన ఒక పరిష్కార మార్గం చూడకపోతే ఈ సర్కారు 3-4 నెలలలో వాళ్లే కూల్చేస్తారు. దాని నేతృత్వం కోమటిరెడ్డి రాజగోపాలే వహిస్తారు. ఇది ఒక అంశం. ఇక రెండోది, ఈ ప్రాంతంలో నేను ఫారెస్ట్ ఆఫీసర్గా పనిచేసిన చాలా సుదీర్ఘకాలం, 10-12 ఏళ్ళ నా ఫారెస్ట్ సర్వీస్ అంతా రేంజ్ ఆఫీసర్గా, అసిస్టెంట్ కన్జర్వేటర్గా, డిఎఫ్ఓగా ఈ ప్రాంతంలోనే చేసిన. ఆ రోజుల్లో మొత్తం ఉమ్మడి రాష్ట్రంలో 55% అడవులు ఉండే మన దగ్గర, ఏ జిల్లాలో లేవంత. అట్లాంటిది ఓపెన్ కాస్ట్ మైనింగ్ ద్వారా సర్వనాశనం అయిపోయింది అడవి.
అసలు సత్తుపల్లి, మన కొత్తగూడెం, ఇల్లందు, మణుగూరు ప్రాంతాల లోపల తాగునీరు విషతుల్యమైపోయింది. ఇది మనం ఊహించింది కాదు. ఎందుకు తాగుతున్నావు, ఎవరికి ఇస్తున్నావు ఈ లాభాలు? కార్మికులను వాటాదారు చేయి దమ్ముంటే వాళ్ళకి బోనస్ ఇవ్వడం కాదు, షేర్ హోల్డర్ చేయాలి. మీకు ఎగ్జాంపుల్ చెప్తా, ఇన్ఫోసిస్ కంపెనీ తెలుసు కదా మీకు, ఫేమస్ నారాయణమూర్తి, ఆయన డ్రైవర్ కట స్టార్టింగ్లో 10,000 షేర్లు ఇచ్చిండట. 5 ఏళ్లలో కోటీశ్వరుడు అయిపోయినా. మన కార్మికులు కూడా కావచ్చు కదా. సీఎం చెప్తున్నాడు మహిళలందరినీ కోటీశ్వరులు చేస్తాను, ముందు సింగరేణి కార్మికులు చేయి, వాళ్ళకి షేర్లు, నీకు వచ్చే లాభాలు పంచు. ఆ ఓపెన్ కాస్ట్ కూడా మానేసి అండర్ గ్రౌండ్ మైనింగ్కు మోడర్న్ టెక్నాలజీ, సాంకేతిక పరిజ్ఞానం వచ్చింది. తద్వారా చేస్తే ఈ విషం వెదజల్లే కార్యక్రమం కానీ అడవులు, అటవీ జంతువులు పోయే పని ఆగిపోతుంది. నా రిక్వెస్ట్ నేను డిమాండ్ చేస్తున్నా. ఇది కాకుండా సింగరేణిలో పనిచేసే చాలామంది మిత్రులు నా వెనకున్నారు, కింద ఉన్నారు, మా జీవి ఉన్నాడు, అందులో నుంచి రిటైర్ అయ్యాడు, వాళ్ళందరికీ తెలుసు సింగరేణిలో పతాక స్థాయిలో అవినీతి జరుగుతుంది, విపరీతమైన కుంభకోణాలు జరుగుతున్నాయి. నేను కూడా ఈ ప్రాంతం వాడిని కాబట్టి, ఈ పక్కకున్న పాత పోచారం, కొత్త పోచారం నా ఊరు, ఇక్కడి నుంచి 30 కిలోమీటర్లు ఉండదు. ఇదంతా చూసిన వాడిగా నాకు ఆవేదన, అరే ఇదేంది అవినీతి ఏంది, ఇంత కుంభకోణాలు ఏంటి? కేంద్ర ప్రభుత్వం ఇందులో 49% షేర్ హోల్డర్ కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం అనుమతి కూడా అవసరం లేదు, నేరుగా సిబిఐ దర్యాప్తు ఆదేశించాలని నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. సింగరేణి లాభాలు వస్తే కార్మికులకు చెందాలి, షేర్ హోల్డర్స్ చేయాలి, వాటాదారులు చేయాలి తప్ప ఈ విధమైనటువంటి విధ్వంసానికి కానీ అవినీతికి కానీ తావులేని పరిస్థితి కేంద్రం చొరవ తీసుకోవాలని నేను ఈరోజు మీ ముఖంగా, ప్రజాముఖంగా, మీడియా ముఖంగా రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. ఇంకొకటి ఇచ్చిన నల్లగొండ, ఖమ్మం, వరంగల్ ప్రజల కోసం ఆయా ముఖ్య పట్టణాల్లో ఎవ్రీ 2 మంత్స్కు జాబ్ మేళా. నేను చెప్పిన పద్ధతిలో స్కిల్ మినిస్టర్, ఎంప్లాయ్మెంట్ మినిస్టర్ మా జయంత్ చౌదరి కాబట్టి దేశవ్యాప్తంగా ఉన్న పెద్ద పెద్ద కంపెనీలు తీసుకొచ్చాడు పెడతాం. మీరు అందులో వాకిన్ ఇంటర్వ్యూ ఫ్రీ, ఇదంతా ఫ్రీ. మీరు ఊరికే సబ్స్క్రైబ్ చేసుకోవాలి, డేట్ చూసుకోవాలి. అది కొత్తగూడెమా, ఖమ్మమా, నల్గొండ, వరంగల్ మీరు రావచ్చు. ఈ జిల్లా నుంచి ఆ జిల్లా పోవద్దని రూల్ లేదు, మీరు సెలెక్ట్ కావాలి. అట్లా ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి నిరుద్యోగం కూడా రూపుమాపడానికి మేము కంకణం కట్టుకున్నాం. ఒకటేమో సామాజిక చైతన్యం, ఈ వర్గాలకు అధికారం రావాలనేది ఒక పోరాటం అయితే, రెండోది వీళ్ళందరికీ ఉద్యోగాలు ఇప్పించే బాధ్యత. ఇది మా పార్టీ లక్ష్యంగా ఉన్నాం కాబట్టి మీ ద్వారా నేను అది కూడా అప్పీల్ చేస్తా ఉన్నా. వేరే విషయాల గురించి చాలామంది ఎన్నికల హామీల గురించి మాట్లాడి మహిళలకు తులం బంగారం కోసం చూస్తున్నారు, అది రాలే. 2500 నెలకి ఇస్తాన్నారు, అది రాలే. పాపం విద్యార్థులకు స్కూటీలు ఇస్తాన్నాడు, అది కనపడతలేవు. 4000 రూపాయలు పెన్షన్ అన్నాడు, అది కనపడతలేదు. రైతులకేమో ఎరువులు సకాలంలో సప్లై చేయక వాళ్ళు క్యూ లైన్లో చెప్పులు పెట్టే పరిస్థితి మళ్ళీ దాపురించింది. ఇవన్నీ రైతుల గొడవ, విద్యార్థుల నిరుద్యోగం కూడా మీకు చెప్పిన 2 లక్షల ఉద్యోగాలు అన్నది రాలే. ప్రైవేట్ సంస్థల లోపల కూడా పక్క రాష్ట్రంలో చట్టం వచ్చింది, 95% స్థానికులకే రిజర్వేషన్. మన దగ్గర ఎందుకు చేయరండి? అది చేస్తే ఏ బడా కంపెనీ ఇక్కడ పెట్టినా 95% లోకల్ వాడికి జాబ్ వస్తుంది. ఇప్పుడు రమ్మంటే వాడు ఇయ్యడు, క్రీమ్ సెలెక్ట్ చేసుకుంటాడు, ఎవడో బీహార్ వాడిని, చెన్నై వాడిని, బెంగళూరు సెలెక్ట్ చేసుకుని వెళ్ళిపోతాడు, మనోడు మన దగ్గరే ఉంటాడు. కాబట్టి స్థానిక పరిశ్రమల లోపల 90% రిజర్వేషన్ కూడా చట్టబద్ధంగా ఒక చట్టం తీసి చేయాలనేది కూడా నేను డిమాండ్ చేస్తున్నా. ఇవన్నీ అంశాలు రాబోయే సందర్భాలు చాలా అంశాలు మిత్రులు మాట్లాడారు. ఏమైనా నా రిక్వెస్ట్ ఏంటంటే బీసీలు ఒక అద్భుతమైన వెల్లువలాగా లేచారు, ఒక చైతన్యం వచ్చింది. ఈ చైతన్యాన్ని మీరు కాపాడుకోవాలి. ఒక జాయింట్ యాక్షన్ కమిటీని ఫామ్ చేసుకోవాలి. ఈ ఒక్కొక్క లీడర్ దగ్గర కొంతమంది చేరిపోతారు, మళ్ళా పరస్పరం తేడాలు ఉంటాయి. జేఏసీ పెడితే ఈ పంచాయతీ ఉండదు. ఎట్లయితే కేసీఆర్ జేఏసీ పెట్టి ఇంట్లో పండుకుంటే జేఏసీ తెలంగాణ తెచ్చిందో, అట్లా జేఏసీ కనుక బీసీలకు ఫామ్ అయితే నేను దానికి సంపూర్ణ సహకారం ఇస్తా, నా ప్రయత్నం కూడా చేస్తా. మీకు రాజ్యాధికారం రాకపోతే చూడండి.